గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరు రవీందర్ గౌడ్ గిద్దే రామనరసయ్య కళాబృందాల నుండి మన గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెను వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైన ప్రజానికానికి కళాభివందనాలు తెలియజేస్తూ, ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను ప్రతిరోజు వారి నిత్యం నెలకి 25 రోజులు సామాజిక రుగ్మతలపై, మరి రంగంరావుపై, రోడ్డు భద్రతపై, పరిసరాల పరిశుభ్రతపై, అన్నిటి మీద, అన్ని అంశాలపై ప్రజలను చైతన్యపరుస్తూ, మరి దాంట్లో భాగమే ఈనాటి మా ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాంలో భాగమే రోజానొక పాట ఈ పూట.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమము పాటించాలి. రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమము పాటించాలి.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమము పాటించాలి.
అతివేగమే డ్రైవింగుతో ఆయుష్ తీరు, ఆలోచన చేస్తే మనకు బ్రతుకే మిగులు.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమము పాటించాలి.
వాహనాలు నడిపేటప్పుడు రోడ్డు నిబంధనలు మనం తప్పకుండా పాటించి ఆదర్శంగుందాము.
ఆదర్శంగుందాము, ఆదర్శంగుందాము.
వాహనాలు నడిపేటప్పుడు రోడ్డు నిబంధనలు మనము తప్పకుండా పాటించి ఆదర్శంగుందాము.
ఆదర్శంగుందాము, ఆదర్శంగుందాము.
డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోను మాట్లాడితే,
డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోను మాట్లాడితే
తప్పి ప్రమాదాలు జరుగుతుండే కళ్ళ ముందు.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమము పాటించాలి. రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమము పాటించాలి.
రోడ్ల మీద వాహనాలు పార్కు చేయరాదని సూచన బోర్డులు పెట్టి సూచిస్తూ ఉన్నారండి.
సూచిస్తూ ఉన్నారండి, సూచిస్తూ ఉన్నారండి.
రోడ్ల మీద వాహనాలు పార్కు చేయరాదని సూచన బోర్డులు పెట్టి సూచిస్తూ ఉన్నారండి.
సూచిస్తూ ఉన్నారండి, సూచిస్తూ ఉన్నారండి.
రోజు రోజుకు వాహన రద్దీ పెరిగే ప్రాంతంలో,
రోజు రోజుకు వాహన రద్దీ పెరిగే ప్రాంతంలో
అతి వేగమే ఆగమైతది బ్రతుకు.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమం పాటించాలి. రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమం పాటించాలి.
మూల మలుపుల వద్ద స్పీడ్ బ్రేకరున్న చోట మెల్లగా డ్రైవింగ్ చెయ్యి, అదే నీకు మంచి పోరు.
అదే నీకు మంచి కోరు, అదే నీకు మంచి కోరు.
పూల మలుపుల వద్ద స్పీడ్ బ్రేకరున్న చోట మెల్లంగా డ్రైవింగ్ చెయ్యి, అదే నీకు మంచి మేలు.
అదే నీకు మంచి కోరు, అదే నీకు మంచి కోరు.
సిగ్నల్ పడితే చాలు వాహనము నిలపరాదు.
సిగ్నల్ పడితే చాలు వాహనము నిలుపరాదు.
నిబంధనలు పాటించితే ఏ ఫైన్ ఉండదండి.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమము పాటించాలి. రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమము పాటించాలి.
మద్యం సేవించి నీవు వాహనము నడపరాదు, మతి తప్పితే మాయమౌను నీ ప్రాణం గాల్లోకి.
నీ ప్రాణం గాల్లోకి, నీ ప్రాణం గాల్లోకి.
మద్యం సేవించి నీవు వాహనము నడపరాదు, మతి తప్పితే మాయమౌను నీ ప్రాణము గాల్లోకి.
నీ ప్రాణం గాల్లోకి, నీ ప్రాణం గాల్లోకి.
నిండైన జీవితము పండోలే రాలకుండా,
నిండైన జీవితము పండోలే రాలకుండా.
ఎదురు చూసేవాళ్ళు ఉండని గ్రహించన్న.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమము పాటించాలి. రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమము పాటించాలి.
దూరమైన దగ్గరైన ప్రయాణము చేసేటప్పుడు తప్పకుండా హెల్మెట్ను ధరించి తీరాలన్నా.
ధరించి తీరాలన్నా, ధరించి తీరాలన్నా.
దూరమైన దగ్గరైన ప్రయాణము చేసేటప్పుడు తప్పకుండా హెల్మెట్ను ధరించి తీరాలన్నా.
ధరించి తీరాలన్నా, ధరించి తీరాలన్నా.
మైనరు బాలురకు నీవు వాహనము ఇస్తే చూడు.
మైనర్ బాలురకు నీవు వాహనము ఇస్తే చూడు.
జరిమానాలేసి లైసెన్స్ రద్దు చేస్తారండి.
రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమము పాటించాలి. రోడ్డు ప్రమాదాలను అరికట్టాలి, రవాణా భద్రత నియమము పాటించాలి.
తెలంగాణ ప్రభుత్వము రవాణా శాఖ మనకు రోడ్డు భద్రత మీద అవగాహన పెంచుతుండ్రు.
అవగాహన పెంచుతుండ్రు, అవగాహన పెంచుతుండ్రు.
తెలంగాణ ప్రభుత్వము రవాణా శాఖ మనకు రోడ్డు భద్రత మీద అవగాహన పెంచుతుండ్రు.